నమస్కారము. ఈరోజు మనం భాస్కర శతక పద్యాలలో నుంచి ఘనుడగునట్టివాడు అనే పద్యము, ఈ పద్యం యొక్క అర్థము తెలుసుకుందాము. ఘనుడన ఘనుడగు నట్టివాడు నిజకార్య సముద్ధరణార్థమై మహింబనివడి ఎల్ప మానవుని ప్రార్థన చేయుట తప్పుగాదుగా ఎన ఘనత కృష్ణ జన్మమున నా వాసుదేవుడు మీదు మీదుటెత్తుగా గనుకొని గాలి గాలి గానికడ కాళ్లకు మృక్కడే నాడు భాస్కర. ఈ పద్యం యొక్క అర్థము, వసుదేవుడు ఒకానొక చంద్రవంశపు రాజు, బలరామకృష్ణుల తండ్రి, కంసుని బావమరిది. ఈయన భార్యయగు దేవకీదేవితో కూడా కంసుని చెరలో నుండగా ఈతనికి శ్రీకృష్ణుడు జన్మించెను. అప్పటికే దేవకీకి పుట్టిన ఏడుగురిని చంపేశాడు కంసుడు. కృష్ణుడినైనా వారు దక్కించుకొనదలిచి వసుదేవుడు అర్ధరాత్రమున ఖైదు వెడలి శ్రీకృష్ణుని తీసుకొని పోవుచుండగా నొక గాడిద ఆ వాస్ వసుదేవుణ్ణి చూసి ఓండ్రపెట్టసాగెను. అందుచే తన రహస్యము బట్ట బయలగునేమోనని వసుదేవుడు గాడిదను ప్రార్థించి తన పనిని నెరవేర్చుకొనెను. కావున ఎంత గొప్పవాడైనను తన కార్యము నిర్వహించుకొనుటకు నీచుని ప్రార్థించినను తప్పులేదు అని భావము.